హలో ఫ్రెండ్స్, కంచి అని చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది రెండు విషయాలు: కంచిలో ఉన్న మహిమాన్విత ఆలయాలు, ఇంకా కంచిపట్టు చీరలు. దీనికి తర్వాతే ఇంకేదైనా కూడా. కాంచీపురంలో శివకంచి, విష్ణు కంచి అని చెప్పి రెండుగా విభజిస్తారు. అంటే శివకంచిలో ఎన్నెన్నో శివాలయాలు ఉంటాయి, విష్ణు కంచిలో ఎన్నెన్నో విష్ణు ఆలయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి తెలిసినవే. ఇంకా అక్కడ ఉన్న ఆలయాలన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోగా ఉన్న విషయం కూడా మీకు తెలిసిందే. ఇది వరకు చూడని వారు తప్పకుండా చెక్ చేసుకోండి. ఇంకా కంచిలో ఇన్ని శివాలయాలు, ఇన్ని విష్ణు ఆలయాలు ఉన్నాయి, మరి అమ్మవారి ఆలయాలు ఎక్కడా అనే క్వశ్చన్ వస్తుంది కదా. అమ్మవారి ఆలయాల్లో కంచి కామాక్షి అమ్మవారి ఆలయం చాలా చాలా ప్రాముఖ్యత కలిగింది. అంటే శివాలయాలు ఎన్నో ఉన్నప్పటికీ అన్ని ఆలయాలకి కలిపి అమ్మవారి యొక్క ఉపాలయం ఆ కంచి కామాక్షి అమ్మవారి ఆలయంగానే భావిస్తారు. మరి కంచి కామాక్షి అమ్మవారి ఆలయం తర్వాత కంచిలో అంత ఫేమస్ అయిన, అంత ప్రాముఖ్యత కలిగిన మహిమాన్విత ఆలయం మరొకటి ఉంది. అదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ సందవెల్లి అమ్మవారి ఆలయం. అంటే కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో చెల్లించుకోలేని మొక్కులు కూడా ఇక్కడ ఈ గుడిలో మనం చెల్లించుకోగలుగుతాం. ఈ గుడిలో ఎంతో మంది భక్తులు ఎన్నో వివిధ మొక్కులు చెల్లించుకుంటారు. అంతేకాకుండా అమ్మవారు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక వారం లేదా 2 వారాల పాటు బస చేసి అమ్మవారు దిగిన తర్వాత ఇంటికి వెళ్ళడం కూడా చూస్తుంటాం. అంటే కంచి కామాక్షి అమ్మవారి ఆలయం కూడా 24/7 ఓపెన్లో ఉండదు, కానీ ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం 24/7 ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ ఈ గుడిలో అమ్మవారు వచ్చిన వాళ్ళు వచ్చి స్టే చేయొచ్చు. అంతేకాకుండా చాలామంది పెళ్ళి కాలేదు లేదా ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు, అవన్నీ కూడా క్యూర్ అవ్వాలని చెప్పి అమ్మవారిని వేడుకొని వేపాకుతో బట్టల్ని ధరిస్తారు. అంటే వేపాకుతో బట్టలు ధరించడం అనేది తమిళనాడుకే ఉన్న చాలా ప్రత్యేకమైన ఒక మొక్కు. అంటే బట్టలు ఏవీ లేకుండా వేపాకుతో, అంటే ఒక డ్రెస్ లాగా, ఒక ఇన్స్కర్ట్ లాగా అలా రెడీ చేసుకుని దాన్ని చుట్టుకుని అది ఆడవారైనా మగవారైనా గుడి చుట్టూ ప్రదర్శన చేస్తూ ఉంటారు. అటువంటి మొక్కులు, ఇంకా గుడిలో పొంగళ్ళు పెట్టడం, అంబిళ్ళు పోయడం, ఇంకా ఏదైనా ప్రసాదం అందరికీ పంచాలనుకుంటే దాన్ని మిగతా వారితో పంచుకోవడం, ఇంకా అభిషేకాలకి మొక్కోవచ్చు. ఇలా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ గుడిలో సాధ్యమే. మరి రీసెంట్గా మేమైతే ఈ గుడికి వెళ్ళాము. అక్కడ అమ్మవారు ఊంజల్ సేవలో ఉన్నారు. అంటే అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని చాలా అద్భుతంగా అలంకరించి ఆ ఊంజల్ సేవలో ఉంచారు. ఊంజల్ సేవ జరిగినప్పుడు మేమైతే వెళ్ళి విజిట్ చేయలేకపోయాము. దానికి నెక్స్ట్ డే మేము వెళ్ళాము. ఊంజల్ సేవలో ఉన్న అమ్మవారిని దర్శించుకోలేకపోయాం, కానీ అదే దర్శనాన్ని మరుసటి రోజు మేము పొందగలిగే భాగ్యం చేసుకున్నాం అనుకుంటా. సో అమ్మవారిని చాలా బాగా, చాలా దగ్గరగా తనివి తీరా దర్శించుకున్నాము.
ఊంజల్ సేవ జరిగే సమయానికి మేము అక్కడికి వెళ్ళున్నా కూడా ఇంతటి భాగ్యం అయితే మాకు కలిగి ఉండదేమో. అంటే ఊంజల్ సేవ జరిగేటప్పుడు గుడిలో ఉన్న ఆ అయ్యవార్లు వాళ్ళే అమ్మవారి యొక్క ఊంజల్ సేవని నడిపిస్తూ ఉంటారు, వాళ్ళే అలా ఆ ఊయల్ని ఊపుతూ ఉంటారు. కానీ మరుసటి రోజు వెళ్ళి ఆ భాగ్యాన్ని మేము కొట్టేశామనే చెప్పాలి. ఇంకా అమ్మవారి ఉత్సవమూర్తి ఇక్కడ ఉండడం వల్ల అందరూ భక్తులందరూ కూడా వాళ్ళకి తోచినవి వాళ్ళు సమర్పించుకుంటూ ఉన్నారు. అంటే చాలామంది అమ్మవారికి పూల దండలు తేవడం, ఇంకా పూలు తేవడం ఇటువంటివి, ఇంకా గాజులు లేదా బట్టలు తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకోవడం, ఇంకా ఇన్విటేషన్స్ లేదా offer letters, college joining forms ఇవన్నీ ఏవైనా ఉన్నా వాటిని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి వాళ్ళ చేతులారా వాళ్ళే పూజించుకొని అమ్మవారికి ప్రార్థనలు చేసుకొని వాటిని తీసుకెళ్లే భాగ్యం కూడా పొందారు. ఎంత దగ్గరగా అమ్మవారి దర్శనం పొందామో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. చూడను చూడను అసలు రెండు కళ్ళు సరిపోవు అన్నంతగా ఉండింది అమ్మవారి యొక్క ఆ తేజస్సు. ఏంటి ఊంజల్ సేవ మాత్రం చూపిస్తున్నావు, మరి గుడి చరిత్ర ఏంటి, ఈ విషయాలన్నీ మాకు చెప్పవా అనుకోకండి. గుడి చరిత్ర ఆల్రెడీ మన ఛానల్లో వీడియోగా ఉంది, చూడని వారు తప్పకుండా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని చెక్ చేయండి. మరి ఈ ఊంజల్ సేవ ప్రత్యేకంగా మన ఛానల్ వ్యూవర్స్ అందరి కోసం వీడియోలో వేస్తున్నాం. అంతేకాకుండా ఈ గుడిలో ఇంకా చాలామంది తలనీలాలు చెల్లించుకోవడం, మొక్కులు చెల్లించుకోవడం ఇవన్నీ చూసామని చెప్పాను కదా, అది కూడా నెక్స్ట్ వీడియోలో సపరేట్గా వస్తుంది. సో మన ఛానల్ని ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. మేము నెక్స్ట్ నెక్స్ట్ వేసే వీడియోస్ మీకు ఏది మిస్ కాకుండా అప్డేట్స్ వచ్చేస్తాయి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చిన వారు, బాగుందే అనుకున్న వారు తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఇటువంటి వీడియోస్ నచ్చుతాయి అనిపిస్తే వాళ్ళతో షేర్ చేసుకోవడం తప్పనిసరిగా చేసుకోండి. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే కుప్పలు కుప్పలుగా ఎన్నెన్నో కోట్లాది వీడియోస్ ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. మరి అందులో చాలా అద్భుతమైన వీడియోస్ కొన్ని తక్కువ వ్యూస్ వెళ్తుంటాయి, చాలామందికి రీచ్ అవ్వకుండా పోతుంటాయి. అటువంటి వీడియోస్ అందరికీ చేరాలంటే మీరు ఇచ్చే లైక్స్ అండ్ షేర్సే కారణమవుతాయి. సో ఏ వీడియో మీకు బాగుందనిపిస్తే దానికి లైక్ ఇవ్వడం ఒక హాబీగా చేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్తో కూడా అవి షేర్ చేసుకుంటే చాలామందికి మంచి వీడియోస్ రీచ్ అవుతాయి. ఎందుకు ఒదగని వీడియోస్ని చాలామంది వైరలింగ్గా ట్రెండింగ్ చేసేస్తున్నారు, కానీ బాగున్న వీడియోస్ అలా అవ్వటం లేదు. ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. సో ఇది మన చేతుల్లోనే ఉంది. అంటే ఒక విషయం నచ్చినప్పుడు ఇది బాగుందే అని మనం ఎవరికైనా చెప్తే కదా వెళ్ళి రీచ్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి ఈసారి. నేను కూడా చూసే ప్రతి ఒక్క మంచి వీడియోకి లైక్స్ అండ్ షేర్స్ అయితే తప్పనిసరిగా ఇస్తున్నా. మరి ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు stay tune to our channel. Meet you all in the next video. Don't forget to like, share and subscribe to our channel. Bye.